వీడే మీరు కోరి కోరి పిలిపించుకున్న సిఐ రే సాంబా నా గుండంకులు వంద రూపాయలు ఇచ్చారు తెలుసు మడిచి జేబులో పెట్టి పది నిమిషాల్లో అతను ప్యాలెస్ లో ఉండాలి పిలిపించమంటారా పిలుచుకురా నమస్కారం నమస్కారం మున్షీరా వీళ్ళని లోపలికి తీసుకెళ్ళండి రాజకుమారికి జన్మదిన శుభాకాంక్షలు ఆశీర్వదించండి మా ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి అర్షిదేవి ఈ ఆస్థాన దళపతిగా రాజావారి ఉనికిని కాపాడడం నా విధి ఇట్స్ అమేజింగ్ ఇది నాలుగో తరం రాజావారైన రాజా భూపేంద్ర సింగ్ వారిది అవి మా చరిత్రకు ఆధారాలు వాటికి విలువ కట్టి మమ్మల్ని మేము అవమానించుకోలేము మీరే చెప్పండి ఆక్షన్ కి బాద్ ఫైనల్ ఫిగర్ తయారు అభి ఆప్ ఎయిటీ ఫైవ్ లాక్స్ అడ్వాన్స్ లేచి హలో అర్షి డాలింగ్ వెరీ వెరీ హ్యాపీ బర్త్డే టు యూ హీ మేనత్త నీకిస్తున్న బర్త్డే గిఫ్ట్ ఏంటో తెలుసా రాజా విఘ్నేష్ చంద్రవర్మ ఒకప్పుడు కోటగిరి సంస్థానాధీసులు ఎకరాల మాగాడుంది కోర్టులో ఉందనుకో వచ్చేస్తుంది అర్షి నాన్నగారి ట్రస్ట్ కోసం ఇలా జ్ఞాపకాల్ని అమ్ముకుంటూ పోతే ఎలా మిస్టర్ అర్షి నువ్వాళ్ళని కాదు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నావు ఈతాదేవి గారు మా రాకుమారికి ఎలాంటి వరుడు కావాలో మాకు తెలుసు మా ఇంటి విషయాల్లో జోక్యం చేసుకోవడానికి మీరెవరు తప్పుడు బంధానికి పుట్టిన వాళ్ల నాన్నగారికి పుట్టారన్న ఒకే ఒక్క కారణంతో రాజావారు పది శాతం బాట మీకు ఇచ్చారు మీకు మొత్తం కావాలి దానికి మీ మాట వినేవాండి హర్షిదేవికి ఎలాగైనా అంటగట్టాలని చూస్తున్నారు అది ఈ హరినారాయణ ఒంటిలో ఊపిరిండగా జరగదు మన మాట తీసుకుని బయలుదేరు తీసుకోమంటే తీసుకోవడమే వీళ్ళ ఆటలు కట్టించే వజ్రం లాంటి వారుండి రాకుమారికి తీసుకురావాలి హలో అదే రాయల్ ఎంట్రీ మా లాంటి వాళ్ళ కోసం ఇది కామన్ ఎంట్రీ మీ లాంటి వాళ్ళ కోసం ఇవాళ మా యువరాణి గారి పుట్టినరోజు వస్త్రదానం చేస్తున్నారు

ఆ జస్ట్ వన్ ఇయర్ చిన్నది హహ అయినా దిస్ ఇస్ నన్ ఆఫ్ యువర్ బిజినెస్ మ్యాన్ కమాన్ ఆన్ కమ్ ఆన్ సరే నవ్వుస్తుండు నేను ఎప్పుడు వస్తా బైరాన్ సింగ్ ని ఎదురించి పోలీస్ ఆఫీసర్‌ని పంపించమని రిక్వెస్ట్ చేసారు మీరు ఇలాంటి మనిషిని పంపిస్తారని నేను ఊహించలేదు వాడు ముందు అలాగే ఉంటాడండి తర్వాత తర్వాత అర్థమొతడు చెయ్యదించు తప్పు మాదేనండి సరిపోయిన వ్యవస్థలో ప్రాణాలు వెతుకుతున్నాం కళ్ళదడు క్షమించండి నమస్తే న్యాయాన్ని కాపాడలేరు కనీసం మర్యాదనైనా కాపాడుకోండి ఈ మాట చెప్పడానికే ఈ మాట చెప్పడానిక నన్ను తెమ్మంటా శేఖర్ సింగ్ అంకుల్ డిక్కీలో పార్సల్స్ నువ్వే నేను వచ్చేదాకా నువ్వు ఇక్కడే ఉండి సర్లే ఆ రోజు పేరు చెప్పకుండా పారిపోవండి చెప్పు అసలు నీలాంటి హార్డ్ కోర్ ఫ్యూల్ అయితే ఎలా చెప్పించాలో నాకు తెలుసు కానీ గానీ ఎందుకులే పోలీస్ బ్రెయిన్ వాడదు చేతిలో బ్రష్ మెత్తటి సుకు చేతులున్నా అబ్బే ఐ క్లీసు ఒళ్ళు కాదు మరి నువ్వు ఇక్కడ ఎందుకున్నట్టు ఇక్కడ నువ్వు ఎందుకున్న నువ్వు నన్ను ఫాలో అవుతున్నావు కదా ఎందుకు ఫాలో అవుతున్నావు చెప్పు నీ చేతి కంటే పసుపుని చూస్తే నువ్వు వస్త్రదానం దగ్గర ఉన్నావు కదా అంటే నువ్వు ప్రిన్సెస్ ప్రధాన చలికత్వం అయిన వాళ్ళు బాధపడుకు బాధపడుకో నీ ఒంటరి బతికి ఎలా ఉంటుందో నన్ను అడుగు నేను అదే ఒంటరితనంతో బాధపడుతున్నాను మన ఇద్దరం ఒకటే పడవ మీద ప్రయాణిస్తున్నాను నేను నీకు లైఫ్ ఇస్తాను హ్యాపీగా వాడుకో యూజ్ చేసుకో పెళ్లి కూడా చేసుకో కానీ నన్ను మటుకు బాధ చూసుకో ఇంకా ముందుకెళ్ళబోయే ముందు ఒక మాట వేసుకుందాం ఐ లవ్ యు నువ్వు చెప్తావు నన్ను నలభై వేలు శాలరీ దాంట్లో సగం నీ మీదే ఖర్చు పెడతాను సిగరెట్ అలవాటు కూడా లేదు మరి నేను బాగా చూసుకుంటాను వెంటనే చెప్పాల్సిన పని లేదు టైం తీసుకో ఆలోచించుకొని చెప్పుకో ఎక్కడికెళ్ళా నేను చెప్పడం సిగ్గేస్తుంది నా దగ్గర మీ ప్రిన్సెస్ పక్కన ఉంది ప్రిన్సెస్ పక్కన మధుమతి సెట్ అయిపోయినట సెట్ అవటం ఏంటి ఇంత ముందే సెట్ అయిపోయింది కానీ ఇప్పుడు మ్యాటర్ సెటిల్ అయింది అంటే ఇంత ముందే తెలుసా నీకు పడబోతి పట్టున్నానుగా అన్న నన్నే పడేసింది నా మధుమతి అలాంటిది కాదు నాకు తెలుసు హలో అతను వాటర్ ఫాల్స్ దగ్గర నన్ను సేవ్ చేసింది అతనే చెప్తున్నాడేంటి వేలల గుండ్రంగా తిప్పితే ఆంటీ అని అర్థం నువ్వు వాళ్ళ ఆంటీలా ఉన్నావు ఈ పువ్వు తన కివ్వు ఇది పువ్వా యువర్ హైనెస్ నమస్తే మీరు కొంచెం లోపలికి వెళ్తారా ప్లీజ్ మేడం పదండి పడబోతే పట్టుకున్నాడంటగా తను చెప్పాడా నేను చెప్పకూడదా కాదు ఈ విషయం నాకు అర్షికి తప్ప ఎవ్వరికీ తెలియకూడదు అనుకున్నాను మీరు ఇలాంటి విషయాలు కూడా డిస్కస్ చేస్తారా అది అందరికీ జరిగేదేనండి బ్యాలెన్స్ మనుషులు కాబట్టి పెద్ద న్యూస్ అయింది మీరు కూడా మీ మనసులోనే దాచుకోండి మీరు బాగా దాచుకున్నట్టున్నారు ఏం చేయమంటారు చెప్తే ఆయన ఉద్యోగం మీద పడతారు తప్పు చేస్తే పడరా మరి తప్పు ఏంటంటే మగాడు చేసేప్పుడు చేశాడు మీరైతే వదిలేస్తారా

సిక్సర్ లో కొట్టండి ఏ సిక్సర్ లో పోలీస్ సిక్సర్ అయ్యా ఒక్కసారి మంత్రి గారిని బయటికి రమ్మనండి అయ్యాప్లేక బాన్ని పడుతున్నాయి నమస్తే సార్ అయ్యా మా పిల్లల చదువుల సంగతి ఈ సరణయ్యాలో చూడండి అయ్యా అది మాట్లాడడానికి వచ్చాను రండి హరినారాయణ గారు ఏం తీసుకుంటారు కాఫీ టేక్ కూడా నమ్మకం రేపనేది బాగుంటుందన్న నమ్మకం ఇస్తారా ఏంటి మళ్ళీ ఆ బడి గురించి ఈ బడి గురించి రాజావారి ప్రాపర్టీస్ లోంచి ఓ ప్యాలెస్ నిచ్చారు మహారాజా ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి పిల్లల్ని ఉచితంగా చదివిస్తున్నారు ఆ స్కూల్ ఇప్పుడు ఎలా ఉందో మీకు తెలుసు ప్యాలెస్ లో పాత సామాన్ అమ్ముకుంటున్నారు కదా ఆ స్కూల్ కూడా ఇచ్చేస్తే అమ్ముకుంటారేమో మంత్రి వైనా నీకు మో చేతి నీళ్లు తాగి అలవాటు పోలేదు మంత్రి గారు ఏమన్నారయ్యా అలాంటి కద్దర్లు ఇలాంటి ఖాఖీలు ఉన్నంతకాలం మన బతుకులు ఇప్పుడు నా మీద పడతాడు మామూలే సార్

తప్పని మీరే ఒప్పుకున్నారు కాబట్టి పది నిమిషాలు ఇదంతా ఖాళీ అయిపోవాలి ఇది మళ్ళీ స్కూల్ అయిపోవాలి పదే పది నిమిషాలు ఆల్రెడీ తొందరగా ఖాళీ చేయండి లేకపోతే బేస్మెంట్లు పగిలిపోతాయి ఆయన సంగతి మీకు తెలియదమ్మా ఈ హడావుడు అంతా దేనికోసం చేస్తున్నారో తెలుసు కానీ నీ ఓడి రేట్ ఎంతో చెప్పు లేదంటే

रे कोफली सरदार तो स्ट्रेटेजी हेटर है इट्स अ वेरी ट्रेजडी पीढ़ी का कचोड़ी है हकीम అందరూ కలిసి ఆ ఏం చేస్తారా మంచి నీళ్ళు తవ్వదేమని ఇది అన్ని కళ్ళు వచ్చినట్టున్నాయో రంజీ సింగ్ నువ్వు బాబా ఉన్నాడన్నా ఎలా ఈవన స్ట్రాటజీ లింకేమైనా ఉన్నాయా

క్లాస్ లీడర్స్ అంటే నాకు చాలా రెస్పెక్ట్ నేనే వాళ్ళ దగ్గరికి వస్తాను ఏం కావాలి మీకు స్కూల్ ని బార్ చేస్తాం బార్ ని స్కూల్ చేసేస్తాం పాంచ్ మినిట్ మే స్కూల్ స్కూల్ బనాకే చూడుగా ఏడున్నర లక్షలు సార్ సార్ మాకు ఈ పని తప్ప వేరే పని రాదు తిరిగి పని దొరికే వరకు మీ అవసరాలకు పనికి వస్తాయి ఏం చేస్తున్నారో తెలుస్తుందా చట్ట ప్రకారం డబ్బు గవర్నమెంట్ కట్టాలి రాజమాణిక్యం చట్టం నా చుట్టం రా వెయ్యి రూపాయలు దొరికాయని రాసుకో నేనేం నేను చెప్తే అదే ఎఫ్ఐఆర్ అర్థమైందా